ఈ 100 మీటర్ల నిర్వచనం రక్షణ తగ్గించడానికి కాదు, గందరగోళాన్ని తొలగించడానికి. గతంలో కొన్ని రాష్ట్రాలు మా దగ్గర ఆరావళి లేదు అని వాదించాయి. అలాంటి పరిస్థితులు రాకుండా ఉండేందుకే శాస్త్రీయ నిర్వచనం అవసరమైంది. ముఖ్యంగా కొండ యొక్క అడుగు నుంచి మొత్తం నిర్మాణాన్ని రక్షిత ప్రాంతంగానే పరిగణిస్తారు. అంటే ఆరావళి రక్షణ తగ్గలేదు, మరింత స్పష్టంగా, మరింత బలంగా మారింది. ఇప్పుడు గణాంకాలు చూద్దాం. కేంద్ర ప్రభుత్వ వివరాల ప్రకారం ఆరావళి ప్రాంతంలో 99.81% భూభాగం పూర్తిగా రక్షితమే. మైనింగ్కు అవకాశం ఉన్న ప్రాంతం 0.19% మాత్రమే. అది కూడా కఠినమైన నియమాలు, శాస్త్రీయ పరిశీలనలు, ప్రత్యేక అనుమతుల తర్వాత మాత్రమే. ఇది మైనింగ్ను ప్రోత్సహించడం కాదు, ఇది అక్రమ మైనింగ్ను ఆపడం. ఇంకొక ఆరోపణ ఉంది, ఆరావళి నాశనమైతే నీటి సమస్య వస్తుంది అని. అసలు నిజమేమిటంటే ఇప్పటి వరకు ఆరావళి ఎక్కువగా నాశనం చేసింది అక్రమ మైనింగ్. ఇప్పటి నిర్ణయం వల్ల ఆరావళి సురక్షితంగా ఉంటుంది. భూగర్భ జలాలు రీఛార్జ్ అవుతాయి, ఎడారి విస్తరణ ఆగుతుంది. అంటే ఈ నిర్ణయం పర్యావరణానికి నష్టం కాదు, పర్యావరణానికి మేలు చేస్తుంది.